Hello, good evening. Welcome to ARS News Channel.
భారతీయ ఇంజనీర్లకు Trump భారీ షాక్. H-1B visa fee రూ. 88 లక్షలకు పెంపు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump మరో కీలక నిర్ణయం. ఇకపై H-1B visa application fee $1 లక్ష, దాదాపు 88 లక్షల రూపాయలు వసూలు చేయనున్నట్లు ప్రకటన. US H-1B visa fee hike. America అధ్యక్షుడు డొనాల్డ్ Trump మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. H-1B visa కోసం కొత్త నిబంధనలను అమల్లోకి తెచ్చారు. ఇకపై H-1B visa application fee $1 లక్ష, దాదాపు 88 లక్షల రూపాయలు వసూలు చేయాలని Trump ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు ఈ ఫీజు కేవలం 1 లక్ష రూపాయలు నుంచి 6 లక్షల రూపాయలు మధ్య ఉండేది. ఈ మేరకు వాషింగ్టన్ డీసీ వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో శనివారం ఆయన ఈ ఆర్డర్స్పై సంతకం చేశారు. Trump తీసుకున్న ఈ నిర్ణయం లక్షలాది మంది విదేశీ నిపుణులను, ముఖ్యంగా అమెరికా H-1B వీసాపై ఎక్కువగా ఆధారపడిన భారతీయ IT, technology రంగాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. H-1B visa 1990లో ప్రారంభమైంది. అమెరికాలో కొరత ఉన్న రంగాల్లో ఉన్నత విద్యావంతులు, నిపుణులైన విదేశీ నిపుణులను నియమించుకోవడానికి దీనిని ప్రవేశపెట్టారు. అయితే కాలక్రమేణా కంపెనీలు దీనిని దుర్వినియోగం చేస్తున్నాయని Trump సహా ఆయన ప్రభుత్వంలోని పలువురు అంటున్నారు. ఈ నిర్ణయంతో H-1B visa programme దుర్వినియోగాన్ని ఆపడంతో పాటు ఇకపై అమెరికా కంపెనీలు అత్యున్నత నైపుణ్యం కలిగిన విదేశీ ఉద్యోగులను మాత్రమే నియమించుకుంటాయని Trump ప్రభుత్వం భావిస్తోంది. ఈ చర్య అమెరికా ఉద్యోగాలను కాపాడడమే కాకుండా కొత్త అవకాశాలను సృష్టిస్తుందని నమ్ముతోంది. Trump సంతకం చేసిన ఉత్తర్వుల్లోని నిర్ణయాలపై White House staff secretary Bill Scharf వెల్లడించారు. H-1B వ్యవస్థలో జరుగుతున్న దుర్వినియోగాన్ని అరికట్టడానికే Trump ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. H-1B visa వ్యవస్థ అత్యధికంగా దుర్వినియోగమవుతున్న వలస విధానాల్లో ఒకటి. ఈ ప్రోగ్రాం అసలు ఉద్దేశం అమెరికన్లు పనిచేయలేని రంగాల్లో అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీయులను మాత్రమే తీసుకురావడం. ఇప్పుడు కంపెనీలు ఒకరిని స్పాన్సర్ చేయాలంటే $1 లక్ష చెల్లించాలి. దీంతో వారు తీసుకురాబోయే వ్యక్తులు నిజంగానే అత్యున్నత ప్రతిభావంతులు అయి ఉండాలి. వారిని అమెరికన్ ఉద్యోగులతో భర్తీ చేయలేని వారిగా నిరూపించాలి. White House staff secretary Bill Scharf. America వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ కూడా H-1B వ్యవస్థపై తీవ్ర విమర్శలు చేశారు. ఇకపై పెద్ద టెక్ కంపెనీలు చౌకగా విదేశీయులకు శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వలేరు. ముందుగా వారు ప్రభుత్వానికి $1 లక్ష చెల్లించాలి, తర్వాత ఉద్యోగికి జీతం ఇవ్వాలి. ఇది ఆర్థిక పరంగా లాభదాయకం కాదు.
కాబట్టి ఇప్పుడు అమెరికన్ విశ్వవిద్యాలయాల నుంచి పట్టభద్రులైన యువతకు శిక్షణ ఇవ్వాలి. విదేశీయులను తీసుకురావడం ఆపాలి. ఇదే మా పాలసీ అని లుట్నిక్ పేర్కొన్నారు. భారతీయులపై తీవ్ర ప్రభావం. 2015 నుంచి మంజూరైన H-1B వీసాలలో 70% కంటే ఎక్కువ భారతీయులకే దక్కుతున్నాయి. ఈ ఫీజు పెంపు నేరుగా భారతీయ IT ప్రొఫెషనల్స్పై ప్రభావం చూపనుంది. ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో, కాగ్నిజెంట్, HCL వంటి కంపెనీలు ప్రతి సంవత్సరం వేలాది ఉద్యోగులను అమెరికాకు పంపుతున్నాయి. ఇప్పుడు ఒక్కో ఉద్యోగి కోసం దాదాపు కోటి రూపాయలు ఖర్చు చేయడం ఆర్థికపరంగా భారంగా మారనుంది. ఫలితంగా భారతీయ ఇంజనీర్లకు అమెరికా అవకాశాలు తగ్గే అవకాశముంది. బదులుగా యూరప్, కెనడా, ఆస్ట్రేలియా, మధ్యప్రాచ్య దేశాల వైపు ఈ టాలెంట్ వెళ్లే పరిస్థితి ఏర్పడవచ్చు.